ఎప్పుడైనా మీరు funeral వెళ్ళారా? మనం శరీరాన్ని మట్టిలో పెడతాం. కొన్ని రోజుల్లో అదే శరీరం ఎరువుగా మారి చెట్లకి ఆహారం అవుతుంది. ఆ చెట్టు కాయలు మనమే తింటాం. అంటే ఆ మనిషి ఇంకో రూపంలో మనతోనే బతుకుతాడు. Death is not full stop, it is just a comma. ఒక చాప్టర్ ముగిసింది, ఇంకో చాప్టర్ మొదలైంది. మనమందరం కలలో రోజు చిన్న మరణం అనుభవిస్తున్నాం. స్లీప్ అంటే చిన్న మరణమే. మనకు ఏమి గుర్తు ఉండదు, కానీ ఉదయం కొత్తగా లేస్తాం. అలాగే జీవితం మరణం సైకిల్. ఇప్పుడు నిజమైన ప్రశ్న ఏంటంటే, మరణం తర్వాత ఏమవుతుంది? దానికి ఒక స్పష్టమైన సమాధానం ఎవరికీ లేదు. సైన్స్ ఒక థీరీ చెబుతుంది, రిలీజియన్ ఇంకో థీరీ చెబుతుంది. కానీ నిజంగా మనం ఎవరో తెలుసుకున్న వాళ్లకు మరణం అనేది భయం కాదు, ఒక కొత్త ప్రయాణం. కాబట్టి మరణం అనగానే భయపడొద్దు. అది అంతం కాదు, అది మరో బిగినింగ్.